భారత్ వికాస్ పరిషత్ ఫౌండర్ డాక్టర్ సురాజ్ ప్రకాష్ జీ బర్త్డే సందర్భంగా అప్పుగర్లోని వాసవిపాలెంలోని ప్రభుత్వ మత్స్యకార ప్రాథమిక పాఠశాలలో ఎనీమియాపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించి మహిళలకు పౌష్టిక ఆహారం, టాబ్లెట్స్ను అందించారు. పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మీ తులసి, భారత్ వికాస్ పరిషత్ సభ్యులు సత్యనారాయణ, మాణిక్యాలరావు, కొప్పల రామ్ కుమార్, శ్రీకాంత్, పెద్ద ఎత్తున మహిళలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఆడవారికి రక్తహీనత ఆ రక్తహీనత ఎందుకు ఉంటుంది, దానికి సంబంధించిన విషయాలు, విశేషాలు ఎలా చేయాలి, ఏం చేయాలి, మన తిండిలో మనకున్న దాంట్లో మనం ఎంతవరకు కూడా మన తిండిని మార్చుకొని ఎలా చేయాలి, రక్తం ఎలా పెంపొందించుకోవాలి, ఎందువల్లంటే.
రక్తంలోని మనకి ఐరన్ అంటే ఇనుము శాతం తగ్గిపోవడం. మనకి బయట ఉన్న ఖనిజాలు, లవణాలు ఏవేవైతే ఉన్నాయో అన్నీ కూడా మన శరీరంలోనే ఉన్నాయి. అందులో ఐరన్ అన్నది మనకి చాలా ముఖ్యమైనది అనమాట. మనం రక్తం ఎర్రగా ఉంటుంది కదా, దానికి హీమోగ్లోబిన్ అని ఒక పదార్థం ఉంటుంది, అందులో ఐరన్ ఉంటుంది. మనకి మన ఒంట్లోని వివిధ భాగాలకు సప్లై చేసేది ఈ హీమోగ్లోబిన్. మనం గాలి పీల్చుకుంటున్నాం కదా, ఈ గాలిలో ఆక్సిజన్ తీసుకొని మన బుర్రకి అన్నిటికీ కూడా సప్లై చేస్తుంది అనమాట. సో ఐరన్ లేకపోతే, హీమోగ్లోబిన్ లేకపోతే ఏమైంది మీకు? ఆక్సిజన్ సప్లై చేసి ఇది తగ్గిపోయింది, కెపాసిటీ తగ్గిపోయింది, ఏ పని చేయలేకపోవడం, ఇలాంటివన్నీ వస్తాయి. మాకు అవన్నీ వస్తాయి, నీకెందుకమ్మా అని ఒకటి. గర్భిణిగా ఉన్నప్పుడు రక్తం లేదనుకోండి ఏమవుతుంది? బ్లడ్ లాస్ ఎక్కువైతే చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. తక్కువ వెయిట్తో పిల్ల పుట్టిన తర్వాత పిల్లకి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. బిడ్డ ఇద్దరు ఆరోగ్యం కూడా రక్తం సరిగ్గా లేకపోవడం వల్ల మాత్రమే ఆధారపడి ఉంది. ఉన్నారు భావి భారతదేశానికి లక్ష్మీబాయి అందించాలన్నా మీరే, అంతేనా? నరేంద్ర మోడీ గారిని అందించాలన్నా మీరే. ఎక్కువగా మాతృ మరణాలు అంటే కడుపుతో ఉన్నప్పుడు కానీ, డెలివరీ టైంలో కానీ, డెలివరీ అయిన తర్వాత 6 వారాల లోపులో కానీ ఎక్కువగా మహిళలే చనిపోవడానికి మెయిన్ కారణం ఎనీమియా, అంటే రక్తహీనత కారణంగా ఉన్న కారణంగా ఈ ఎనీమియా విముక్త భారత్ అంటే ముక్త భారత్ అన్న కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు.
భారత్ వికాస్ పరిషత్ తరపు నుంచి 15 రోజులు చేసే సేవా కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా ఆ కార్యక్రమాన్ని ఒకరు ఓన్ చేసుకొని ఆ కార్యక్రమం ఎంతో బాగా అంటే అందరికీ ఉపయోగవంతం అయ్యేటటువంటి విధంగా దాన్ని తీర్చిదిద్దుకొని ఇలా ప్రతిరోజు కూడా ఈ 15 రోజులు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగా ఒకరోజు కార్యక్రమానికి నన్ను కన్వీనర్గా మా పెద్దలు నన్ను సూచించడం జరిగింది. అయితే ఇంత మంచి కార్యక్రమానికి నన్ను కన్వీనర్గా చేసినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే నాకు తెలిసిన సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ సిద్ధాంతం. ఒక 10 మంది ఆకలితో ఉన్నారు, మన దగ్గర ఒకటే భోజనం ప్యాకెట్ ఉందనుకోండి, దాంట్లో ఎవరైతే ఆ భోజనానికి అర్హులో, అంటే ఒక 2 రోజుల నుంచి ఆకలితో ఉండొచ్చు, ఒకడు ఒక రోజు నుంచి ఆకలి, 2 రోజులు ఉండేటువంటి ఆ ఆహారాన్ని అందించవలసినటువంటి పరిస్థితి సంస్థల్లో అన్ని పంచుతారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార సామాజిక వర్గ పిల్లలు చదువుకునేటటువంటి స్కూల్లోని, ఎందుకంటే ఇక్కడ జీవన ప్రమాణాలు నాకు తెలుసు. ఎందుకంటే ఒకరోజు తెప్ప మీద వెళ్ళి సరైన వేట పడితేనే ఆ చేపలు కూడా మంచి రేటుకి అమ్మితేనే డబ్బులు వచ్చి కుటుంబానికి ఒక మంచి భోజనం తేగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పిల్లలు చదువుకున్నటువంటి స్కూల్లో ఈరోజు పుస్తకాలు పంచేటటువంటి సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని నాకు ఈరోజు మా సంస్థ ద్వారా కలగడం జరిగింది. విధానం, మమ్మల్ని పంపించినటువంటి విధానం, మాకు నేర్పించినటువంటి సభ్యత సంస్కారాలన్నీ కూడా జనరల్గా పిల్లలు అనే వాళ్ళు తల్లి దగ్గరే నేర్చుకుంటారు. అటువంటి తల్లి ఆరోగ్యం లేకపోతే ఇంకా కుటుంబానికి తల్లి అంతసేపు బాధపడుతుంటే ఆ ప్రెజర్ అంతా కూడా పిల్లల మీద నుంచే ఈ ఎనేమియా ముక్త భారత్ లేకపోతే ఆరోగ్యవంతమైనటువంటి స్త్రీలు మా ఇంటి నుంచే మొదలైతే ఈరోజు ఈ కార్యక్రమం సద్వినియోగం అవుతుందని నేను భావిస్తూ నాకు ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
సాయి ఎలా ఉన్నా? సాయి ఎలా ఉన్నా? పట్టుకుని అక్కడ ఉండండి.
కుమార్, నేను భారత్ వికాస్ పరిషత్ విశాఖ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు MVP colony వాసవాన్పాలెంలో ఉన్న గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్కి ఈరోజు భారత్ వికాస్ పరిషత్ వ్యవస్థాపకులు సూరజ్ ప్రకాష్ జీ గారి జన్మదిన సందర్భంగా పక్షోత్సవాలు జరుగుతున్నాయి. ఈ 15 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ స్కూల్లో పేద విద్యార్థులకి పుస్తకాలు పంపిణీ, అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేమియా ముక్త భారత్ అనే నినాదంతో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మాతృమూర్తులందరికీ కూడా ఈ మహిళలకు వస్తున్న రక్తహీనతపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఖర్జూరం, అలాగే ఐరన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ప్రముఖ డాక్టర్ గారు లక్ష్మీ తులసి గారు కూడా హాజరయ్యారు. కార్యక్రమాన్ని ఈ భారత వికాస్ పరిషత్ అధ్యక్షులు సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈరోజు ఒక మంచి కార్యక్రమంలోని పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఎనీమియా విముక్త భారత్ అనే కార్యక్రమాన్ని మన భారతీయ వికాస్ ఫౌండేషన్ ద్వారా మనం ఈ కార్యక్రమంలోని నేను పాల్పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలు పడుతున్నటువంటి రక్తహీనతలో ఉన్నటువంటి బాధల్ని మనకి తెలియజేస్తూ దానికి మంచి అవగాహన కార్యక్రమాన్ని మన డాక్టర్ గారి ద్వారా మనకి ఇక్కడ మహిళలకు అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి వాళ్ళ పౌష్టికాహారం ఏ రకంగా అయితే రక్తహీనత నుంచి వాళ్ళు బయటపడగలరు, వాళ్ళకి తగినటువంటి పౌష్టికాహారం ఏ రకంగా తీసుకోవాలో మాకు వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి పౌష్టికాహారాన్ని కూడా అందజేయడం జరిగింది. ఈ విధంగా అదేవిధంగా ఇదే స్కూల్లోని చిన్నారులకు పుస్తకాలు పంపిణీ, అది కూడా మా రామ్ కుమార్ అన్నగారు ఆధ్వర్యంలో కూడా మేము అందజేసాం. ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అయినందుకు నేను చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాను.